ఓటింగ్ ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా నిన్నటితోటి ఏదైతే పోలింగ్ శాతం కూడా బయటికి రావడం జరిగింది. ఓటింగ్ ప్రక్రియ కూడా సక్సెస్ఫుల్గానే అయిపోయింది. ఏదైతే ఆ పల్నాడు జిల్లాలో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతూ ఉంది. ఏంటి ఇటువంటి పరిస్థితి ఏంటి ఇదని నాకు తెలిసి ఎప్పుడూ లేదు. ఈసారి మాత్రం బాగా 20 ఏళ్ల క్రితం జరిగినంత ఇబ్బందికర వాతావరణం జరిగింది. సరే, అది ఈ ఎలక్షన్ కమిషనర్ పరిధిలోనో లేకపోతే పోలీసు వారు ఏ రకంగా నిర్ణయాలు తీసుకుని దాని గురించి మనం పూర్తిగా మాట్లాడాల్సిన పని లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓటింగ్ ప్రక్రియపై ఏ విధంగా స్పందిస్తారు అనే దాని మీద ఎదురు చూసిన మనలాంటి వాళ్ళకి ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న రాత్రి మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఏదో పై పైన ఏదో సోకు మాటలు ఏదో వాళ్ళ టీం చేత ఏదో చెప్పించినట్టు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారిక ట్విట్టర్ వేదికగా అయితే అందరికీ కృతజ్ఞతలు చెప్పారు. నా అవ్వ తాతలకి, నా తమ్ములకి, అక్క చెల్లెమ్మలకి అంటూ తన బీసీ అని, తన మైనార్టీ సోదరులని ఇంకెప్పట్లాగే తను అందరికీ తనను గెలిపించడానికి మండుటెండ సైతం కూడా లెక్క చెప్పకుండా ఇంతమంది వేచి ఉండి ఓటేయటంకి అందరికి కృతజ్ఞతలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి అయితే దీని గురించి అయితే ఎక్కడ కానీ వీడియో రిలీజ్ కానీ లేకపోతే ప్రెస్ మీట్ పెట్టింది అయితే లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు లండన్ వెళ్తానికి, అదే 3-4 కంట్రీలు ఏదో ఫ్యామిలీతోటి విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే నేను వారణాసి వెళ్ళాడు. ఈ 20 రోజుల స్పాన్ మాత్రం పొలిటికల్ లీడర్స్ అందరూ మంచిగా ఏదైతే ప్రశాంతంగా ఉంటారు. అంటే ఇన్నాళ్ళు పడిన టార్చర్ అంతా, ఇన్నాళ్ళు పడిన మనోవేదన అంతా, ఇన్నాళ్ళు ఏదైతే రిస్క్లు ఏదైతే తీసుకుని మొత్తం 20 రోజులు అయితే కొద్దిగా క్లియర్ అయిపోయి తర్వాత జూన్ 4వ తారీఖున వచ్చి అందరూ ఇంకా పూర్తిగా దీని మీద అయితే కూర్చొని ఏంది పరిశీలించుకొని ఎక్కువ శాతం అయితే వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉంది అని చెప్పి ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ప్రకటించే సంస్థలు ఇండైరెక్ట్గా అయితే అప్పుడు ఆల్రెడీ మీడియా సంస్థలకి అయితే లీక్ చేయడం జరిగింది. ఎన్ని సీట్లు వస్తే ఏం బయటకు ఎవరు చెప్పకపోయినా పోలింగ్ మాత్రం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా జరిగిందని మాత్రం వార్తలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి.